Welcome to Singam Traveller. ఈరోజు మనము శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి టెంపుల్ని దర్శించుకోవడానికి వచ్చాము. ఈ ఆలయం Palnadu జిల్లా మాచర్ల పట్టణంలో చెన్నకేశవ స్వామి టెంపుల్ ప్రక్కనే ఉంటుంది. ఈ ఆలయాన్ని విశాలమైన ఆలయ ప్రాంగణంతో ఎత్తైన రాజగోపురంతో రాజసం ఉట్టిపడేలా ఈ ఆలయాన్ని నిర్మించారు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇదే శ్రీ వీరభద్ర స్వామి వారి టెంపుల్ మాచర్ల. చాలా పురాతనమైన ఆలయం. ఇప్పుడు ఈ ఆలయాన్ని మనం దర్శించుకోవడానికి వెళ్తున్నాము.
చూడండి, శ్రీ వీరభద్ర స్వామి వారి ఆలయం యొక్క గాలిగోపురం. ఈ గాలిగోపురం మీద అద్భుతంగా శిల్పాలను నిర్మించారు. అలాగే ఎత్తైన ముఖద్వారం రాజసం ఉట్టిపడేలా ఈ గాలిగోపురాన్ని నిర్మించారు పూర్వకాలంలో. ఇప్పుడు మనము ఆలయంలోకి ఎంటర్ అయ్యాము. ఆ కనిపించేదే ఎత్తైన శ్రీ వీరభద్ర స్వామి వారి ధ్వజస్తంభం. చూడండి, ఇదే ఆలయ ప్రాంగణం, విశాలమైన ఆలయ ప్రాంగణం. ఇప్పుడు మనము శ్రీ వీరభద్ర స్వామి వారి ప్రధాన ఆలయాన్ని దర్శించుకుందాము. ఈ ఆలయాన్ని అద్భుతమైన శిల్పకళా నైపుణ్యంతో నల్లరాతితో నిర్మించారు. చూడండి, ఇదే శ్రీ వీరభద్ర స్వామి వారి ప్రధాన ఆలయం. అద్భుతంగా నిర్మించారు. నేటికి చెక్కు చెదరకుండా అద్భుతంగా ఉన్నది ఈ ఆలయం. చూడండి, నల్లరాయి మీద డిజైన్లు ఎలా ఉన్నాయో. ఇక్కడ ప్రధానంగా 4 స్తంభాలు ఉంటాయి. ఈ స్తంభాల మీద రాయి పెట్టి కొడితే ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క రకంగా సౌండ్ వస్తూ ఉంటుంది. ఈ ప్రధాన ఆలయంలో వివిధ దేవతామూర్తులు ఉన్నారు. పార్వతీ పరమేశ్వరులు, అలాగే శ్రీ కాళీమాత విగ్రహము, అలాగే శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి విగ్రహం. చూడండి, పూర్వకాలంలో చెక్కిన ఈ విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, నేటికి చెక్కు చెదరకుండా.
ఇదే శ్రీ వీరభద్ర స్వామి వారి ప్రధాన ఆలయం. ఈ ఆలయంలోని మండపంలోని విగ్రహాలను అద్భుతమైన శిల్ప కళాకృతులతో అద్భుతంగా నిర్మించారు. ఇప్పుడు మనము శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించుకుందాం. చూడండి, శ్రీ వీరభద్ర స్వామి వారి విగ్రహం, ప్రధాన విగ్రహం ఎత్తైన రూపంతో స్వామివారు ఆకట్టుకునే రూపంలో ఉన్నారు.
స్వామివారి పెద్ద పెద్ద మీసాలు, ఎత్తైన విగ్రహం, కాళ్ళకి చెప్పులు, చేతులు ఆయుధాలు ధరించి, త్రిపుండ్రములు ధరించి ఆకట్టుకునే రూపంతో ఉన్నారు. శ్రీ వీరభద్ర స్వామివారిని పరమేశ్వరుని వీరావేశ అవతారంగా భావిస్తారు. సతీ వియోగంతో పరమేశ్వరుడు శివతాండవం చేసి తన జటల నుంచి రెండు జటలను పీకి పెద్ద కొండకు విసిరేశాడు. ఆ రెండు జటల నుంచి భద్రకాళి వీరభద్రులు జన్మించారు. పరమేశ్వరుని ఆజ్ఞతో శ్రీ భద్రకాళి వీరభద్రులు తన సైన్యంతో దక్షుడు తలపెట్టిన యజ్ఞానికి వెళ్ళి అక్కడ శివద్వేషులను సంహరించి దక్షుడి తల నరికి యాగాన్ని ధ్వంసం చేశాడు. అందుకే పరమేశ్వరుని వీరావేశంగా శ్రీ వీరభద్రుని భావిస్తారు. ఇప్పుడు మనము పూజారి గారి మాటల్లో శ్రీ వీరభద్ర స్వామివారి ఆలయ విశేషాలు తెలుసుకుందాము.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం ఆ స్వామివారిని ఎవరు కట్టించారయా అంటే 800 సంవత్సరాల క్రితం జమీందారులు రామరాజు జంగమయ్య అనే ఒక జమీందారు కట్టించాడు. దేనికయ్యా కట్టించాడు అంటే ఆయన ఏంటంటే ఎత్తిపోతల్లో కిర్రు కిర్రు అనే చెప్పులు ఉంటాయి, ఏది చెక్క చెప్పులు, ఆ చెప్పులు వేసుకుంటూ తిరుగుతూ ఉండేవాడు. ఒకానొక సమయంలో ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఈ మాచర్ల పట్టణంలో, అంటే దీన్ని మాచర్ల అంటున్నాం, అంతకుముందు మహాదేవి చెర్ల, ఈ మాచర్ల పట్టణంలో వీరభద్రస్వామి ప్రతిష్ఠ చేయాలి. అది కూడా ఎట్లా, ఆయన ఆకారంతో, ఆయన ఎట్లయితే ఉంటాడో ఆ వీరభద్రుని కూడా అట్లా ప్రతిష్ఠ చేయాలనే కాంక్ష ఆయనకు కలిగింది. అప్పుడు అక్కడ ఉన్న ఎత్తిపోతలో ఉన్న ఋషుల్ని అడిగాడు, స్వామి నాకు ఇట్లా కాంక్ష జరిగింది, మరి మాచర్ల పట్టణంలో వీరభద్రస్వామిని కట్టించాలా నా ఆకారంలో, ఆయన కూడా చూస్తూ ఉండాలి, ఎవరిని ఎత్తిపోతల్లో దత్తాత్రేయుని చూస్తూ ఉండాలి, అదేవిధంగా ప్రతిష్ఠ చేయాలి అన్నారు. అంటే అప్పుడు ఆ ఋషి ఏం చెప్పాడంటే, నాయన ప్రతిష్ఠ చేస్తాము, కానీ ప్రతిష్ఠ చేసిన మరుక్షణం నువ్వు చనిపోతావు అని చెప్పాడు. దానికి సిద్ధపడ్డాడు. సిద్ధపడి ఆ యొక్క ప్రతిష్ఠ చేయించాడు. ఆయన ఎట్లా ఉంటాడు అంటే స్వామివారు చూడండి ఎట్లా ఉన్నాడు, ఇట్లా ఒక నడ్డేసుకొని ఇట్లా ఉంటాడు. ఆయన దృష్టి మొత్తం కూడా ఎత్తిపోతలో దత్తాత్రేయుడి మీద పడుతుందన్నమాట. అది ఆయన కోరిక. ఆ కోరిక ప్రకారం చేశారు. ప్రతిష్ఠ చేసిన మరుక్షణం ఆయన చనిపోయాడు.
వీరభద్ర స్వామి దత్తాత్రేయ స్వామిని చూడటానికి ఏమైనా కారణాలు ఉన్నట్టు?
కారణం అది ఆయన కోరిక. అది ఆయన ఎత్తిపోతల్లో సంచరిస్తూ ఉండేవాడు.
ఈ భక్తుల కోరిక. ఉమ్.
ఎవరు? ఆ జమీందారు అనే అతను.
ఉహుం.
కాకపోతే ఆ దత్తుని చూడాలనేది కాంక్ష ఆయనకి.
జమీందారు యొక్క కాంక్ష, ఆయన కాంక్ష మేరకు.
ఆ కాంక్ష ప్రకారం ఆయన కూడా ఏం చేశాడంటే, ఆయన కాంక్ష ఏంటంటే నేను ఉన్నా లేకపోయినా దత్తుని చూస్తూ ఉండాలి, ఎందుకంటే అక్కడే సంచారం చేసేవాడు.
ఉమ్.
అట్లాగే నా రూపంలో వీరభద్రుని చూసి ఆ విధంగా దత్తాత్రేయుని చూస్తూ ఉండాలని చెప్పి ఆయన ఏ విధంగా ఉంటాడో అదే విధంగా ఆయన కూడా స్వామిని ప్రతిదేశం నడ్డి ఉంటుంది, అంత హైట్ ఉంటాడు.
ఉమ్.
ఆ కింద చెప్పులు చూసారా మీరు?
ఉమ్.
ఆ చెప్పులు ఉంటాయి. అది కూడా అంటే ఇప్పుడు మామూలుగా మనం ఇత్తడి పెట్టామనుకోండి, మీకు ఒరిజినల్ చూపిస్తాం.
ఉమ్.
ఇక్కడ దాకా రండి సార్. ఇదిగో చూసారా ఏ బాబు, ఆయన కూడా ఇట్లా, ఇదేమో చెక్క, ఇదేమో దాని మీద పావు కోళ్ళు అంటాం చూసారా, ఆ విధంగా ఉండేవన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లాగే ప్రతిష్ఠ చేశాడు. చేసిన మరుక్షణం ఆయన చనిపోయాడు.
ఉమ్.
అట్లాగే ఆ గుళ్ళో
ఇక్కడ పూజలు ఇలాంటివి ఏమైనా చేస్తారండి? పూజలు ఎవరు ఎలాంటి ఆ?
పౌర్ణానికి, ప్రతి పౌర్ణానికి చేస్తాం.
విడిగా ఎవరైనా జనాలు ఎలాంటి పూజలకు వస్తుంటారు మీ దగ్గరికి మామూలుగా ఇక్కడ?
అంటే అంతకుముందు తెలంగాణ నుంచి వచ్చేవాళ్ళు, ఏది యాత్రలు నా చిన్నతనంలో.
ఉమ్.
ఇప్పుడంటే ఎవరు రావట్లే, కొరువేరన్నా కొరువేరన్నా అంటూ వచ్చేవాళ్ళు. వాళ్ళు బాగా కొలిచేవాళ్ళు అనమాట. ఎప్పుడు అప్పుడు 5 పైసలు పావలాలు ఆ టైంలో.
ఉమ్. ఉమ్.
ఇప్పుడంటే <laughs> జనాలకి తెలియదు కాబట్టి రావట్లా.
ఉమ్.
కానీ క్షేత్రపాలకుడు
అవును, ఈ క్షేత్రపాలకుడు.
వీరభద్రుడు క్షేత్రపాలకుడు.
ఉమ్.
కట్ చేసి అక్కడ పాస్ చేయాలి.
ఉమ్. తిరునాళ్ళు ఇలాంటి.
తిరునాళ్ళు ఏం లేదు దీనికి.
ఉమ్.
ప్రతి పౌర్ణానికి కళ్యాణం చేస్తాం.
ప్రతి పౌర్ణానికి
చైత్రశుద్ధ పౌర్ణానికి ఘనంగా చేస్తాం.
ఇక్కడ. ఉమ్.
నిజం చెప్పరు, ఏది రాజుల టైంలో ఆ టైంలో నిజం చెప్పరు.
ఉమ్.
కాబట్టి ఆ వీరభద్రుడి ముందు తీసుకొచ్చి ధర్మపీఠం మీద నిల్చోబెడితే తప్పనిసరిగా వాడు దొంగతనం చేశాడా లేదా అనేది నిజం చెప్పేవాళ్ళు అనమాట. ఆ విధంగా చేస్తున్నారని చెప్పేసి అప్పుడు ఆ దొంగలు ఏం చేశారంటే,
ఉమ్.
క్రాక్ చూడండి, వరిగడ్డేసి తగలబెట్టారు.
అవును, తగిలింది. దొంగలు. ఉమ్.
తగలబెట్టేసరికి దాంట్లో ఉన్న యంత్రఫలం అనేది నశించింది.
ఉమ్.
అదేవిధంగా ఇక్కడ 4 స్తంభాలు ఉంటాయి. ఇక్కడ రాయి పెట్టాను.
రాయి.
4 స్తంభాలు ఉంటాయి. 4 స్తంభాలు కూడా 4 రకాల సౌండ్ వస్తాయి.
ఇదిగోండి రాయి ఇక్కడ ఉంది.
ఈ 4 స్తంభాలు కూడా 4 రకాల సౌండ్స్ వస్తుంటాయి.
ఉమ్.
Stone but metal sound.
అవును
నలుగురు ఒక్కసారి కొడితే తెలుస్తుంది మనకి.
అవును.
నాలుగు నాలుగు రకాల సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఈ గుడి ప్రాశస్త్యం అది. తర్వాత అక్కడ వచ్చేసరికి
వెళ్దాం సార్, పదండి. ఎవరి పేరు?
ఇది తీయండి సార్, ఒకసారి మూర పెట్టినాను.
స్వామివారిని ఏమని పిలుస్తారు?
ఇష్టకామేశ్వరుడు. ఈయన కామేశ్వరి సమేత ఇష్టకామేశ్వర స్వామి. కామేశ్వరి సమేత ఇష్టకామేశ్వర స్వామి. ఆమెమో కామేశ్వరి అమ్మవారు, ఇష్టకామేశ్వరి దేవి.
అమ్మవారు.
ఈయనేమో ఇష్టకామేశ్వరుడు.
ఇవి ఎప్పుడు స్వయంభూగా వెలిసినాయి స్వామి?
స్వయంభూ కాదు, ప్రతిష్ట చోళరాజుల కాలం, మేబీ 5 లేదా 6వ శతాబ్దం, 1500 సంవత్సరాలు అవుతుంది. ఏది ఈ లింగాకారాన్ని ప్రతిష్ఠ చేసి కాలక్రమేణా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయేమో కానీ మనకు తెలిసి ఏంటంటే 1500 సంవత్సరాల క్రితం ఆ లింగాన్ని ప్రతిష్ఠ చేసింది చోళరాజులు.
చోళరాజులు.
మన ఇష్టమైన కోరికలన్నీ తీరుస్తూ ఉన్నాడు ఆయన. అందుకని ఆయనకు అప్పట్లోనే నామకరణం చేశారు ఇష్టకామేశ్వరుడు అని. అంటే మన ఇష్టమైన కోరికలను తీరుస్తున్నాడు ఇష్టకామేశ్వరుడు. ఆయన భార్య ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారు.
అమ్మవారు.
కాకపోతే 1500 సంవత్సరాల క్రితం చోళరాజులు కట్టారని తెలుసు కానీ ఇంకా దాని పూర్తి వివరాలు మనకు తెలియదు.
సరే అండి, అవి మీరే చెప్తే మాకు ఇంకా ఇప్పుడు మాకు మేము తీసుకుని వెళ్ళిపోతే మాకు లేదు కదా. అక్కడ వెళ్ళాలా పైకి? 6 అడుగులు కావాలని అంటే ఇక్కడ పూజలు
ప్రతి శని త్రయోదశికి శనివారం పూట స్వామివారికి విశేషంగా తైలాభిషేకాలు అర్చనలు జరుగుతాయి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం. రవిపుత్రుడు అంటే సూర్యుడి యొక్క కుమారుడు, యమాగ్రజం యముడికి అన్న. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం.
ఈయన ఏమంటారు? శనీశ్వరుడు.
శనేశ్వరుడు.
శనేశ్వరుడు. వాహనం
వాహనం వచ్చేసరికి కాకి, వాయసం అంటాం తెలుగులో, ఏంటంటే కాకి.
కాకి వాహనం. ఓకే.
చూడండి, ఇదే శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారి ఆలయం. శ్రీ భద్రకాళి వీరభద్ర స్వామి వారితో పాటు ఇష్టకామేశ్వరి, అలాగే ఇష్టకామేశ్వరుడు ఆలయం, అలాగే శ్రీ శనీశ్వర ఆలయం కూడా ఉన్నాయి. అలాగే శ్రీ నాగదేవత ఆలయం కూడా ఈ వీరభద్ర స్వామి వారి ఆలయంలో ఉన్నాయి.
ఈ కనిపించేదే శ్రీ వీరభద్ర స్వామి వారి ప్రధాన ఆలయం యొక్క రాజగోపురం. నేటికి చెక్కు చెదరకుండా ఇప్పటికీ అలాగే ఉన్నది. శ్రీ వీరభద్ర స్వామి వారి ఆలయంలో ప్రధాన ఆకర్షణ ఎత్తైన గాలిగోపురం. అలాగే శ్రీ వీరభద్ర స్వామి వారి ప్రధాన ఆలయం యొక్క రాజగోపురం ఎంతో చూపరులను ఆకట్టుకుంటాయి. చూడండి, ఇదే ఎత్తైన రాజగోపురం. ఇప్పుడు మనము శ్రీ నాగేంద్ర స్వామి వారి ఆలయానికి వెళ్దాము. చూడండి, ఎత్తైన శ్రీ నాగదేవత విగ్రహాన్ని దర్శించుకోండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదే శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారి టెంపుల్ మాచర్ల. ప్రతి ఒక్కరు తప్పకుండా దర్శించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.